Wabi sabi Japanese భాషలో wabi sabi అంటే అసంపూర్ణత్వంలోని జ్ఞానం అని అర్థం వస్తుంది. ఈ wabi sabi అనేది ఒక జీవన విధానం. వీళ్ళ యొక్క జీవన విధానంలో మినిమలిజం అనే ఒక కాన్సెప్ట్ గురించి వీళ్ళు చెప్పారు. మినిమలిజం అంటే నిరాడంబరత. ఒక మనిషి మోడెస్ట్గా ఎలా బతకాలి, లో ప్రొఫైల్లో ఎలా బతకాలి అనే దాని గురించి ఇది చెప్తుంది. సో నాలుగు రకాల మినిమలిజమ్స్ మన జీవితంలో గనక ఇంప్లిమెంట్ చేస్తే అవి మనకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి అనేది వీళ్ళ యొక్క నమ్మకం. సో మొట్టమొదటిది డిజిటల్ మినిమలిజం. డిజిటల్ అంటే మనం చూసే మొబైల్ కానీ మిగతా ఏ డిజిటల్ మీడియా కానీ వీటన్నిటిని మీ జీవితంలో ఒక్కరోజు వాటిని ముట్టుకోకుండా వాటిని దూరంగా పెట్టాలి. ఆ ఒక్కరోజు మీతో మీరు గడపాలి, మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులతో గడపాలి, నేచర్తో గడపాలి. ఇది మొట్టమొదటిది. రెండవది సమాచార మినిమలిజం. ఏదైతే సమాచారాన్ని మన మెదడు వింటుందో ఆ గ్రహించిన దాని యొక్క సమాచారం మన వ్యక్తిత్వం మీద ఎఫెక్ట్ చూపెడుతుంది అనేది నిజం. సో మనం ఏం వింటున్నాము అనేది చాలా స్పృహతో ఎంచుకోవాలి. మూడవది ఫుడ్ మినిమలిజం. ఆహారం విషయంలో మనకు ఆకలేసినప్పుడు ఎనభై శాతం మాత్రమే మనం తినాలి, మిగతా ట్వంటీ పర్సెంట్ మనం కడుపును ఖాళీగా వదిలేయాలి. అప్పుడు అది మన బాడీలో జరిగే జీవ ప్రక్రియకి అనుకువగా ఉంటుంది, మెటబాలిజం ప్రాపర్గా వర్క్ అవుతుంది. నాలుగవది సామాజిక మినిమలిజం. సొసైటీ. ఒక వ్యక్తి గురించి మనం చెప్పాలంటే ఆ వ్యక్తి ఒక రోజులో ఒక ఐదుగురు వ్యక్తుల్ని కలిస్తే ఆ ఐదుగురు వ్యక్తుల యొక్క సగటు ఈ వ్యక్తి అని మనం చెప్పొచ్చు. అంటే మనం నలుగురు వ్యక్తుల్ని కలిస్తే గనక ఆ నలుగురు వ్యక్తుల యొక్క మాటలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పద్ధతి ఇవన్నీ మన మీద ఎంతో కొంత ఎఫెక్ట్ చూపెడతాయి. అందుకే ఈ భూమి మీద మొత్తానికి మొత్తం మనం మనుషుల్ని అవాయిడ్ చేయడానికి కుదరదు. ఎందుకంటే ఈ భూమి మీద ఎక్కువ శాతం మనుషులే ఉన్నారు కాబట్టి, మనుషులతో మనుషులకు అవసరాలు ఉంటాయి కాబట్టి. సో ఖచ్చితంగా ఒక్క విషయం మన కంట్రోల్లో ఉండాలి. మనం ఏ వ్యక్తులను కలుస్తున్నాం, ఎలాంటి వ్యక్తులను కలుస్తున్నాం అనేది కనుక మనం స్పృహతో ఎంపిక చేసుకుంటే ఖచ్చితంగా మీరు చేసుకున్న ఆ మంచి వ్యక్తుల యొక్క ప్రభావం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. So be careful while you are choosing friends or other human beings. Financial minimalism. డబ్బు అనేది ఎక్కడైతే మనకు అవసరమో, ఎక్కడైతే మనకు అత్యవసరమో అక్కడ మాత్రమే ఖర్చు పెట్టాలి. అలా కాకుండా ఎదుటి వాళ్ళ మెప్పు కోసం, ఎదుటి వాళ్ళ ముందు నీ యొక్క అహంకారాన్ని ప్రదర్శించడం కోసం ఇలాంటి ఫాల్స్ ప్రెస్టేజ్లో నువ్వు డబ్బు ఖర్చు పెడితే రేపటి రోజున నీకు డబ్బు అవసరమైనప్పుడు అదే వ్యక్తుల వెనకాల నీ గౌరవాన్ని కోల్పోయి అప్పుల కోసం తిరగాల్సి ఉంటుంది. డబ్బు అనేది ఎప్పుడు గ్రాంటెడ్ కాదు, అది చేతులు మారుతూ ఉంటుంది, దేశాలు మారుతూ ఉంటుంది. సో డబ్బుని ఎప్పుడూ గ్రాంటెడ్గా తీసుకోకూడదు. హై ప్రొఫైల్లో బ్రతకటం నువ్వు ఎలా అయితే అలవాటు చేసుకుంటావో, సడన్గా డబ్బు లేనప్పుడు ఒక లో ప్రొఫైల్లో బతకాలంటే నువ్వు చాలా డిస్కరేజ్ అవుతావు, చాలా డిసప్పాయింట్ అవుతావు. అందుకనే నీ చేతిలో డబ్బు ఉన్నప్పుడు కూడా తక్కువ ప్రొఫైల్లో ఎలా బతకాలి, తక్కువ ఖర్చుతో ఎలా అన్నం తినాలి, తక్కువ ఖర్చుతో బట్టలు ఎలా కొనాలి అనే ఒక లో ప్రొఫైల్తో బతకడం అనే దాన్ని అప్పుడప్పుడు మనం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల నీ ఆనందం అనేది డబ్బుతో సంబంధం లేకుండా అది నీ యొక్క పర్సనల్ క్యారెక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. జై హింద్, జై భారత్.